మనకి శరన్నవరాత్రులు దుర్గాదేవి ఆరాధన అనేది స్టార్ట్ అవుతుంది కదా. మనం ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, పూజా సామాగ్రి ఎప్పుడు తెచ్చుకోవాలి, అమ్మవారి పూజ చేసుకోవాలంటే ఏమైనా ఆచారం చేయాలా, ఫోటో లేకపోతే ఏం చేయాలి, నవరాత్రులు 9 రోజులు పూజ చేయాలా, 9 రోజులు కుదరకపోతే ఏం చేయాలి, 9 రోజులు చేసేవారు తలస్నానం చేయాలా, కొబ్బరికాయ కొట్టాలా, తలస్నానం చేయాలా, కలశం పెట్టాలా, అఖండ దీపం పెట్టాలా, ఒకవేళ అఖండ దీపం కొండెక్కితే ఏం చేయాలి, అమ్మవారికి నైవేద్యం రోజు పెట్టాలా, ఒకరోజు పెట్టిన నైవేద్యం ఇంకొక రోజు పెట్టొచ్చా పెట్టకూడదా, మన ఉపవాసం ఎలా ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలా, గర్భిణీ స్త్రీలు చేయవచ్చా, ఇలాంటివన్నిటువంటి సందేహాలన్నీ కూడా ఈ వీడియోలో నివృత్తి చేస్తానండి. అండ్ ఈ వీడియోని చివరి వరకు కూడా మిస్ కాకుండా చూస్తే మీకున్నటువంటి డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయండి. మీరు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకోకుండా చూడండి. అండ్ మనం ఈరోజు 2024వ సంవత్సరంలో దేవీ నవరాత్రులు ఎప్పటి నుంచి స్టార్ట్ అయ్యాయి అంటే అక్టోబర్ 3వ తేదీ నుంచి మనకి స్టార్ట్ అయ్యాయండి. అక్టోబర్ 11వ తేదీతో నవరాత్రులు అనేవి వస్తాయి. తర్వాత మనకి అక్టోబర్ ఈ 9 రోజులు కూడా మనం 9 అవతారాలలో అమ్మవారు దర్శనమిస్తారు. అయితే అమ్మవారి 9 రోజుల్లో ఏ అవతారాల్లో దర్శనమిస్తారు, ఏ నైవేద్యాలు నివేదన చేయాలి, ఏ పూలతో పూజ చేయాలి, మంత్రాలు చదవాలి, మనం ఏ సమయంలో చేయాలి, ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి. ఆ వీడియోలో అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయటం అనేది జరిగింది. ఒకసారి మీరు ఆ వీడియోస్ని కనుక చూసినట్లయితే ఖచ్చితంగా మనం ఏ రోజున ఏమేమి ఎలా పూజ చేయాలి, అమ్మవారిని ఎలాగా ఏంటి అనేటువంటి డీటెయిల్స్ అన్నీ మీకు క్లియర్గా తెలుస్తాయండి. అండ్ మనం దేవి శరన్నవరాత్రులు అంటే చాలా విశేషం. అమ్మవారి అనుగ్రహం లేనిదే మనం అమ్మవారిని పూజించలేం. మనకి గట్టి సంకల్పంతో అమ్మవారికి పూజ చేయాలి అనుకునేటువంటి ఉంటే గనక మీకు ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం కనిపిస్తుంది. అమ్మవారి పూజ చేయడానికి సంకల్పంతో పాటు నియమనిష్టలు భక్తి శ్రద్ధలతో చేయాలి. అందుకే మనం ఇంటిని, మన మనసుని మనం ఎంతో పరిశుభ్రంగా స్వచ్ఛమైన మనసుతో ఆ అమ్మవారిని ఆరాధిస్తే తప్పకుండా అమ్మవారి చల్లని చూపు మన పైన, కరుణాకటాక్షము అనేవి మన పైన ఉంటాయండి. అందువలన మనం అమ్మ ఇంటిని అంతా కూడా అందంగా శుభ్రం మొత్తం కూడా మనం క్లీన్ చేసేసుకోవాలి. పూజా మందిరం కూడా ఎంతో కళగా ఉండేలాగా అమ్మవారు మన ఇంటికి వచ్చేస్తున్నట్లుగా భావించి మనం ఇంటిని అంతటినీ కూడా శుభ్రం చేసుకుని పెట్టుకోవాలండి. అయితే మనకి దేవీ నవరాత్రులు 2024 అక్టోబర్ 3వ తేదీ నుంచి గురువారం నుంచి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ముందుగానే మనం ఇంటిని క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. నవరాత్రి ప్రారంభమైన తర్వాత క్లీన్ చేయడం కాకుండా మనం ముందుగానే ఇంటిని మొత్తం క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ముందు రోజు అక్టోబర్ 2 అమావాస్య బుధవారం వస్తుంది. అమావాస్య పట్టింపు లేనటువంటి వారు ఈ 2వ తేదీ బుధవారం మీరు క్లీన్ చేసుకోవచ్చు. అయితే కొంతమంది ఈ అమావాస్య రోజున క్లీనింగ్ అనేవి పెట్టుకోరు. అలాంటి వారు దానికంటే ముందు రోజు అక్టోబర్ 1వ తేదీన మంగళవారం వచ్చింది కదా, ఆ రోజు అస్సలు శుభ్రం చేసుకోకూడదు. మనం ఇలాంటివి ఏమైనా సరే క్లీనింగ్ చేయాల్సినవి పూజా మందిరంలో మనం అన్ని పటాలను క్లీన్ చేస్తాం కదా, అందుకని బూజులన్నీ దులుపుతాం కదా, అలాంటివన్నీ కూడా మంగళ శుక్రవారాల్లో ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అందుకని ఈరోజు చేయకూడదు. మరి మనం ఎప్పుడు క్లీన్ చేయాలండి అంటే 2024 సెప్టెంబర్ 29వ తేదీన ఆదివారం కానీ, సెప్టెంబర్ 30వ తేదీ సోమవారం కానీ మనం ఇంటిని క్లీన్ చేసుకోవచ్చు. అయితే మాకు వీటిల్లో ఏవి కుదరవు అనుకుంటే, మాకు పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నవరాత్రులు స్టార్ట్ అయిన తర్వాత మేము ఇంటిని క్లీన్ చేసుకోవచ్చా అంటే నవరాత్రులు 9 రోజులు పూర్తి పూజ చేసుకోవాలి అంటే ముందుగా ఎర్లీగా చేసుకోవాలి. 9 రోజులు మేము చేసుకోము, అమ్మవారికి ఏదో 1, 2, 3 రోజులు మాత్రమే పూజ చేసుకుంటాము అనుకునేటువంటి వారు దానికంటే ముందు రోజు మంగళ శుక్రవారాలు కాకుండా మిగిలిన ఏ రోజుల్లో ఎప్పుడు వస్తుందో ఆ రోజు క్లీన్ చేసుకుని నెక్స్ట్ డే అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అమ్మవారి పూజ కోసం పూజా సామాగ్రిని మనం ఎప్పుడు తెచ్చుకోవాలి అంటే అమ్మవారి ఫోటో కానీ ఒత్తులు కానీ ఇలాంటివన్నీ ఆయిల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ మనం ఎప్పుడు తెచ్చుకోవాలి? నవరాత్రులు స్టార్ట్ అయ్యే రోజు 3వ తేదీన గురువారం అయినా సరే మనం ఇవన్నీ కూడా ఆ రోజు మార్నింగ్ అనే తెచ్చుకోవచ్చండి. ఆ రోజు మనకి కుదరదు, టైం సరిపోదు అనుకున్నట్లయితే ముందు రోజు 2వ తేదీ అమావాస్య వస్తుంది కదా, 1వ తేదీ మనకి మంగళవారం వస్తుంది. అంటే కొంతమందికి కొంత సెంటిమెంట్స్ అనేవి ఉంటాయి. అంటే అమావాస్య రోజున కానీ మంగళవారం కానీ మనం ఏవైనా పనులు చేస్తే ఆటంకాలు ఏర్పడతాయి అనేటువంటి సెంటిమెంట్ అనేది ఒకటి ఉంటుంది. అలాంటి వారు ఈ 2 రోజులు కూడా వదిలేసి సోమవారం మనం తెచ్చుకోవచ్చండి. అలాంటి సెంటిమెంట్స్ మాకేం లేవు అనుకుంటే మంగళవారం అయినా సరే మనం ఇవి తెచ్చుకోవచ్చు. నవరాత్రులు పూజ చేసుకోవడానికి ఏదైనా ఆచారము, ఆనవాయితీ ఇలాంటివి ఉండాలా అంటే ఇలాంటివి ఏం అక్కర్లేదు. అమ్మవారికి పూజ చేసుకోవాలి అని గట్టి సంకల్పం ఉంటే చాలు. అమ్మవారి పూజ అనేది మీరు 9 రోజులు చేసుకోవచ్చు. మేము ఎప్పుడూ చేయలేదు, కొత్తగా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాము అంటే మీరు అమ్మవారిని పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. ఇలా ఒక సంవత్సరం మీరు అమ్మవారిని పూజించిన తర్వాత ప్రతి సంవత్సరం పూజించాలా అంటే ప్రతి సంవత్సరం చేసుకుంటే చాలా మంచిది. ఆ అమ్మ చల్లని చూపు మనపై ఎప్పుడు ఉంటుంది. లేదు ఈ సంవత్సరం చేసుకుంటున్నాం, నెక్స్ట్ ఇయర్ మాకు ఆటంకం వచ్చింది, మరి మనం చేసుకోవచ్చా, మరి పూజ మేము ఎందుకు చేసుకోలేకపోతున్నాం, అమ్మవారికి చెప్పుకోండి సరిపోతుంది. అమ్మవారికి పూజ చేసుకోవడానికి అమ్మవారి ఫోటో అనేది కంపల్సరీగా పెట్టుకోవాలా. అమ్మవారి ఫోటో లేకపోతే ఏం చేయాలి? అమ్మవారికి పూజ చేసుకోవడానికి దుర్గాదేవి అమ్మవారిని పెట్టుకుంటారు. కొంతమంది ఏంటంటే పులిపైన కూర్చున్న అమ్మవారిని పెట్టుకుంటారు. కొంతమంది ఇలా ఉన్న అమ్మవారిని పెట్టుకోరు. అయితే ఇలా పెట్టుకోవాలని రూల్ అయితే ఏం లేదు. పులిపైన కూర్చున్నటువంటి అమ్మవారు ఉగ్ర రూపంతో ఉంటారు అని చెప్పి పెట్టుకోకూడదు అని చెప్పి అనుకుంటుంటారు. మనం మన నమ్మకాలపైన ఆధారపడి ఉంటాయండి. అమ్మవారు శత్రువులపైన ఆగ్రహంతో ఉంటుంది కానీ తన బిడ్డలపైన కాదు. అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ మనం తల్లిగా భావించి పూజ చేస్తున్నాం కాబట్టి ఆమె చల్లని చూపు మనపై ఎల్లప్పుడూ ఉంటుంది. మీరు ఎప్పుడూ కూడా పులిపైన కూర్చున్నటువంటి అమ్మవారిని మేము పూజలో పెట్టుకుని చేస్తాము అంటే మీరు పెట్టుకోవచ్చు. లేదు అంటే దుర్గాదేవి నవరాత్రులు అమ్మవారిని పెట్టుకుని పూజ చేసుకోవాలంటే పూజ చేసుకోవచ్చు. దుర్గాదేవి విగ్రహాలు ఉన్నా కూడా పూజ చేసుకోవచ్చు. అయితే కొంతమందికి ఏంటంటే ఇలా ఉన్నవి పెట్టుకోవడము అవి వాళ్ళ ఇంట్లో పెద్దలు చెప్పిన కారణంగా కూడా కొంతమంది పెట్టుకోవడం ఇష్టం ఉండదు. వాళ్ళు ఏం చేయాలి అంటే అలాగా నువ్వు పులిపై ఉన్నటువంటి ఫోటో కాకుండా సింహాసనం పైన కూర్చున్నటువంటి దుర్గాదేవి అమ్మవారి ఫోటోలు అయితే ఉంటాయి. మీరు వాటినైనా పూజలో పెట్టుకోవచ్చు. మాకు ఇది కూడా అవైలబుల్గా లేదు అంటే విజయవాడ కనకదుర్గ అమ్మ తల్లి ఫోటో ఉన్నా పెట్టుకోవచ్చు. మాకు అమ్మవారి ఫోటో లేకపోతే పెట్టుకోవటానికి కుదరదా అంటే కుదురుతుంది. మీ అమ్మవారు మనకు 9 రోజులు 9 అలంకారాల ఉంటుంది కాబట్టి ఆ అలంకారాల్లో ఏదైనా పెట్టుకోవచ్చు. లలితాదేవి అమ్మవారినైనా సరే, లక్ష్మీదేవి అమ్మవారినైనా సరే, సరస్వతి అమ్మవారినైనా సరే, పార్వతీ అమ్మవారినైనా సరే, ఇలా ఏది ఉంటే అలా పూజలో పెట్టుకొని మీరు పూజను చేసుకోవచ్చు. ఇక తర్వాత నవరాత్రుల 9 రోజులు అమ్మవారిని పూజించాలా? 9 రోజులు అమ్మవారికి పూజ చేసుకుని సేవ చేసుకునేటువంటి అవకాశం అదృష్టం మీకు ఉంటే ఆ అమ్మవారి సేవ చేసుకోగలుగుతాం. నిజంగా 9 రోజులు పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. 9 రోజులు మాకు కుదరదు అనుకునేవారు నవరాత్రుల మొదటి 3 రోజులైనా సరే పూజ చేసుకోవచ్చు. లేదు అంటే చివరి 3 రోజులైనా సరే చేసుకోవచ్చు. అంటే చివరి 7, 8, 9 ఇలా 3 రోజులు కూడా మీరు చేసుకోవచ్చు. ఇలా 3 రోజులు కూడా మాకు కుదరవు అనుకునేవారు కనీసం అమ్మవారికి ఒక్క రోజైనా సరే భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించండి. తప్పక అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అయితే 9 రోజుల్లో ఎప్పుడు చేసుకోవాలి అండి అంటే నవరాత్రుల మొదటి రోజు కానీ, దుర్గాష్టమి రోజు కానీ, మహర్నవమి రోజున కానీ మీరు చేసుకుంటే చాలా మంచిది. మాకు ఈ నవరాత్రుల్లో ఏ రోజు కుదరట్లేదు అనుకునేటువంటి వారు కనీసం దశమి రోజైనా సరే నిండు మనసుతో అమ్మవారిని పూజించుకోవచ్చు. లేదు అంటే అమ్మవారి ఆలయానికి వెళ్ళైనా సరే అమ్మవారిని పూజించుకుని అమ్మవారిని దర్శించుకోవచ్చు. అమ్మవారికి పూజ చేసుకోవడానికి కలశం, అఖండ దీపం తప్పనిసరిగా కావాలా అంటే అదేం అవసరం లేదు. మీకు ఆనవాయితీ ఉంది అంటే అఖండ దీపము అవి మాకు ఉన్నాయి అంటే మాత్రం మీరు పెట్టుకుని అమ్మవారికి పూజ అనేది చేసుకోవచ్చు. మాకు అలాంటి ఆనవాయితీ లేదు, అమ్మవారికి ఆ రెండు పెట్టకపోయినా సరే మేము అమ్మవారిని పూజించుకోవచ్చండి. మీకు ఆనవాయితీ లేకపోయినా సరే కలశ స్థాపన చేసి అఖండ దీపారాధనతో అమ్మవారిని పూజిస్తాము అనుకునేటువంటి వారు వీరు పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. అయితే ఒక సంవత్సరం పెడితే ప్రతి సంవత్సరము కూడా దాన్ని పాటించాలి. ప్రతి సంవత్సరం కలశ స్థాపన చేయాలి, అఖండ దీపం పెట్టాలి. అయితే ఈ కలశ స్థాపన చేసేటప్పుడు అఖండ దీపం కూడా పెట్టాలా అంటే అవసరం లేదు. మీరు రెండూ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, కానీ కలశం మాత్రమే పెట్టి పూజ చేసుకుంటామంటే అదొక్కటి చేసుకోవచ్చండి. కలశం పెట్టకుండా అఖండ దీపం పెట్టుకుంటామంటే అది కూడా మీరు పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. అయితే మీరు కలశం పెట్టుకున్న అఖండ దీపం పెట్టుకున్న నియమాలు అనేవి చాలా జాగ్రత్తగా పాటించాలి. 9 రోజులు కలశం కదపకూడదు. అఖండ దీపం 9 రోజులు కొండెక్కకుండా చూసుకోవాలి. అఖండ దీపం కలశ స్థాపన చేసేటువంటి వారు ఇంట్లో నాన్ వెజ్ని యూజ్ చేయకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. ఇంటికి తాళం వేసి బయటకు వెళ్ళకూడదు. నేలపైన పడుకోవాలి. ఉల్లి వెల్లుల్లి లాంటివి తినకూడదు. ఎవరితోనూ గొడవ పడడం కానీ, మన మనసులో చెడు బుద్ధితో ఉండడం కానీ లాంటివి ఏవీ చేయకూడదు. ఈ 9 రోజులు మనం పూజ చేసే రోజు కాబట్టి 9 రోజులు మనం దీక్షగా అమ్మవారిపైన ధ్యాస ఉంచి మనం చేయాలి. అలా చేసుకోగలము, చేసుకుంటాము అనుకునేటువంటి వారు మాత్రమే అలా చేయండి. అంతటి నియమనిష్టలు మా వల్ల కాదు అనుకుంటే అవి లేకపోయినా అమ్మవారి ఫోటో పెట్టుకొని చేసుకోవచ్చు. అయితే నవరాత్రుల్లో కలశ స్థాపన, అఖండ దీపం లేకుండా అమ్మవారికి ఎలా పూజ చేసుకోవాలి అనేటువంటివన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందామండి. అలాగే దసరాకు సంబంధించిన వీడియోస్ చాలా చాలా పోస్ట్ చేస్తానండి. పూజలో పెట్టుకున్న అఖండ దీపం మనం కొండెక్కితే అశుభమా అంటే మనం ఏం చేయాలండి, ఒక విధంగా అఖండ దీపం కొండెక్కితే అశుభంగానే భావిస్తాం, ఒక సెంటిమెంట్గా భావిస్తుంటాం. ఎప్పుడూ కూడా అది కొండెక్కకుండా ఉండి చూసుకోగలిగితేనే చేసుకోండి. లేదు గాలి వల్ల కానీ కొండెక్కినట్లయితే అమ్మవారికి క్షమాపణ చెప్పి ప్రమిదలోని ఒత్తు తీసి కొత్తగా ఒత్తి వేసి ఆయిల్ వడ్డించి అదే ఆయిల్ని వడ్డించాలండి. పాత ఆయిల్ని తీయాల్సిన అవసరం లేదు. దానిలోనే కొద్దిగా ఆయిల్ని వడ్డించి దీపాన్ని వెలిగించి అమ్మవారికి పూజను చేసుకోవాలి. మీకు మీదిట మేము ఎలాంటి తప్పు చేయం తల్లి అని చెప్పుకుని మీరు పూజనైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక తర్వాత 9 రోజులు అమ్మవారికి పూజ చేసే రోజు కనీసం కంపల్సరీగా తలస్నానం చేయాలా, కొబ్బరికాయ కొట్టాలంటే మాకు హెల్త్ ఇష్యూస్ ఏం లేవు, ప్రాబ్లం ఏం లేదు అనుకుంటే 9 రోజులు తలస్నానం చేయండి. మాకు ఆరోగ్యం సహకరించదు, అంతగా బాగోదు అనుకునేటువంటి వారు రోజు తప్పించి రోజైనా చేసుకుని పూజ చేసుకోవచ్చు. తలస్నానం చేయలేని వారు మామూలుగా స్నానం చేసి అమ్మవారికి పూజ చేయొచ్చు, ఏం పర్లేదు. ఇక తర్వాత ఏంటంటే అమ్మవారి పూజలో రోజు కొబ్బరికాయ కొట్టాలా అంటే 9 రోజులకి 9 కొబ్బరికాయలు కొట్టాలి అనుకుంటే కొట్టండి. లేదు అలా ఏం లేదు అనుకునేటువంటి వారు మీ దగ్గర ఎప్పుడు కొబ్బరికాయ ఉంటే అప్పుడు కొట్టుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి మేము అమ్మవారి పూజను స్టార్ట్ చేస్తున్నాము. మాకు మధ్యలో పీరియడ్స్ వచ్చాయి, ఏం చేయాలి? అమ్మవారి పీఠం దగ్గర కానీ ఆ సరౌండింగ్స్కి కానీ పీఠం దగ్గర కాకుండా మేము రాము అనుకుంటే ఇంట్లో పూజ చేయించుకోవచ్చు. లేదు మాకు లేదు కుదరదు, ఎవరి చేతనైనా సరే పీఠాన్ని తీసేపిచ్చేయచ్చండి. ఇక 5వ రోజు స్నానం చేసిన తర్వాత నవరాత్రిని మిగిలిన ఉంటే మీరు పూజ చేసుకోవచ్చు. అయితే ఇంట్లో మేము ఒక్కళ్ళం కాదు, పిల్లలు ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉంటారు. మరి ఒకరి తర్వాత ఒకరికి పీరియడ్స్ అనేవి వస్తూ ఉంటాయి. మరి అలాంటి వాళ్ళం ఏం చేయాలండి అంటే పూజ గది సపరేట్గా ఉంది మాకు, అప్పుడు వాళ్ళకి కావాల్సినవన్నీ ఒక రూమ్లో పెట్టి మీరు అందించి మీరు మీ పూజ రూమ్లో పూజ చేసుకోవచ్చు. అలా మాకు అవకాశం లేదు, పూజా పీఠంలో హాల్లో పెట్టుకోవాలి, హాల్లో డేట్ అయిన వాళ్ళు తిరుగుతూ ఉంటారు అనుకుంటే పూజా పీఠం ఎత్తి పెట్టేయాలి. ఎందుకంటే అమ్మవారికి మైలు గాలి అనేది ఎట్టి పరిస్థితుల్లో తగలకూడదు. తర్వాత వచ్చేసి ఏంటంటే అమ్మవారికి నైవేద్యం రోజు పెట్టాలా? ఒకరోజు పెట్టిన నైవేద్యం మళ్ళీ నెక్స్ట్ డే కూడా అదే నైవేద్యం చేసి పెట్టొచ్చా అంటే ముందుగా అమ్మవారికి కాదండి, ఏ దేవతామూర్తులకైనా సరే నైవేద్యం లేనిదే పూజ సంపూర్ణం కాదు. చిన్న బెల్లం ముక్కనైనా సరే పెట్టి నైవేద్యం సమర్పించాలి. అయితే మనకి దేవి నవరాత్రులు 9 రోజులు 9 రకాల నైవేద్యాలతో మనం అమ్మవారిని పూజిస్తాం కదా. అయితే నైవేద్యాలు పిండి వంటలు బాగా తెలుసు, మేము చేయగలము, మాకు శక్తి ఉంది అనుకునేవారు 9 రోజులు 9 రకాల నైవేద్యాలు చేసి అమ్మవారికి నివేదించవచ్చు. మాకు ఇది ఏం రావండి, ఏం చేయగలిగితే మీకు ఏది వస్తే అది వచ్చి అమ్మవారికి నివేదించవచ్చు. పులిహోర ఒక్కటే వచ్చు అనుకుంటే ఆ పులిహోర అమ్మవారికి రోజు నైవేద్యంగా పెట్టవచ్చు అంటే పెట్టుకోవచ్చు. మాకు అమ్మవారికి సింపుల్గా పూజ చేసుకోగలం అనుకునేవారు పరమాన్నం, పులిహోర, వడపప్పు, చలిమిడి, పానకము, బెల్లం. మా వల్ల కాదు అనుకుంటే కుదరదు అనుకున్న రోజున బెల్లం ముక్కనైనా పెట్టచ్చు అమ్మవారికి. అలా పెట్టి నైవేద్యం చేసుకోవచ్చండి. అమ్మవారికి పూజ చేస్తే కానీ 9 రోజులు ఉపవాసం ఉండాలా అంటే మీరు అమ్మవారికి 9 రోజులు పూజ చేసుకుంటాము అనుకునేవారు 9 రోజులు ఉపవాసం ఉంటాము అని సంకల్పం తీసుకుంటే 9 రోజులు ఉపవాసం ఉండి అమ్మవారిని పూజించాల్సి ఉంటుంది. ఉపవాసంతో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం భోజనం చేయొచ్చు. మధ్య మధ్యలో మంచినీళ్ళు ఏదైనా సరే మజ్జిగ, కొబ్బరి నీళ్ళు లాంటివి చేసుకోవచ్చు. అలా మేము ఉండలేము అనుకునేటువంటి వారు కనీసం ఉదయం వేళలో అయినా సరే పూజ చేసుకుంటారు కదా, అది అయ్యే వరకు కూడా ఈ పూజ చేసుకున్న ఏం తినుకోకుండా తర్వాత మీరు తినొచ్చు. ఉపవాసం ఉంటేనే అమ్మవారికి పూజ చేయాలన్న నియమం అయితే ఏం లేదు. అందరికీ ఆరోగ్యం సహకరించదు, అమ్మవారికి పూజ చేసుకోవాలని ఉంటుంది. అలాంటి వారు ఉపవాసం లేకపోయినా సరే అమ్మవారి పూజ చేసుకోవచ్చు. నెక్స్ట్ నవరాత్రులు పూజ చేసుకోవాలి అనుకునేటువంటి వారు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలా? మీరు అమ్మవారికి పీఠం వేసిన అమ్మవారికి 9 రోజులు పూజ చేసుకుంటున్నాము, దీక్షతో పూజ చేసుకుంటున్నాము, సంకల్పం తీసుకుంటున్నా సరే బ్రహ్మచర్యాన్ని పాటించాలి. బ్రహ్మచర్యం అంటే ఏంటి అని అడగకండి. పెళ్ళైన భార్యాభర్తలు ఎట్టి పరిస్థితుల్లోనూ కొంచెం విడంగా ఉండాలి. పీఠం అది వేసి చేసుకోవట్లేదు, నార్మల్గా రోజు అమ్మవారికి పూజా మందిరంలోనే పూజ చేసుకుంటూ ఉంటాము. మరి పాటించాలా అంటే అలా అవసరం లేదు. నిత్య పూజలాగా పూజ చేసుకునేటువంటి వారికి బ్రహ్మచర్యాన్ని పాటించాల్సిన అవసరం లేదు. నేలపైన పడుకోవాల్సిన అవసరం లేదు. నాన్ వెజ్ మాత్రం తినకుండా ఉంటే మంచిది. ఇక నవరాత్రుల పూజను గర్భిణీ స్త్రీలు చేసుకోవచ్చా అండి అంటే 6వ నెల వచ్చే వరకు చేసుకోవచ్చండి. 6వ నెల వస్తే మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ చేయకూడదు. 6వ నెలలో ఉన్నవారు పూజ చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు. కానీ మీరు 9 రోజులు కాకుండా ఏదో ఒక రోజు అమ్మవారికి మనస్ఫూర్తిగా అమ్మవారికి పూజ చేసుకోండి. ఎందుకంటే 6వ నెల అంటే కూడా ఎక్కువ పనులు చేయలేం కాబట్టి ఒక్కరోజు పూజ చేసుకొని ఆ అమ్మవారికి చెప్పుకోండి. అంత సవ్యంగా జరిగి నా బిడ్డ ఆంధ్రం ఆరోగ్యంగా ఉన్నట్లయితే నెక్స్ట్ నవరాత్రుల్లో మంచిగా చేసుకుంటాను అని చెప్పి చెప్పుకోండి. ఇక తర్వాత అమ్మవారిని ఒక్కసారి పూజలో పెట్టిన తర్వాత పూజ ఎన్ని రోజులు చేస్తామో అన్ని రోజులు అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ అస్సలు కదపకూడదు. అయితే మనం అమ్మవారికి పువ్వులతో అలంకరణ చేసేటప్పుడు ఫోటో కదులుతుంది కదా అంటే అలా కదలొచ్చుగా అంటే అదేం ప్రాబ్లం లేదండి. కానీ అమ్మవారి ఫోటోని పైకి ఎత్తడం, పక్కన పెట్టడం లాంటివి మాత్రం చేయకండి. తర్వాత దుర్గాదేవి అమ్మవారిని ఎవ్వరు పూజించాలి, ఆడవారా మగవారా అనేటువంటి సందేహం రావచ్చు. ఎవరైనా చేసుకోవచ్చండి. ఆడవారైనా మగవారైనా చిన్నపిల్లలైనా వితంతువులైనా ఎవరైనా చేసుకోవచ్చు. వితంతువులు కూడా అమ్మవారిని పూజించుకోవచ్చా అంటే చేసుకోవచ్చు, దానిలో తప్పు లేదండి. అమ్మవారికి పూజ చేసేటప్పుడు మాత్రం కుంకుమ పూజ మాత్రం చేయకూడదు. ఏటి సూతకంలో ఉన్నవారు కూడా అమ్మవారిని పూజించవచ్చా అంటే పూజ చేయకూడదు. ఇంట్లో నిత్య దీపారాధన అయితే చేసుకుంటారు. అలాంటి వారు మామూలుగా చేసి దండం పెట్టుకోండి, అంతేకాని కొబ్బరికాయ కొట్టడం లాంటివి మాత్రం చేయకూడదు. సూతకంలో ఉన్న వాళ్ళు ఎక్కువగా పూజ చేయకోకుండా మ్యాక్సిమం చేయరు, నిత్య దీపారాధన మాత్రమే చేసుకుంటారు. రోజు విఘ్నేశ్వరుని పెట్టి పూజించాలా అంటే ఆది దేవుడు వినాయకుడు కాబట్టి రోజు విఘ్నేశ్వరునికి పూజ చేశాకే అమ్మవారికి పూజ చేయాలి.
ఇంకా ఇదండి దేవి నవరాత్రులకు సంబంధించినటువంటి డౌట్స్ అన్నీ. మీకు ఇంకా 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 వీటిని మరిన్ని వీడియోస్లో ఆ అమ్మవారికి సంబంధించినవన్నీ కూడా నేను మీకు చేయడం అనేది వీడియోస్లో చెప్తానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching and thank you so much అండి. మీకు అన్ని మ్యాక్సిమం డౌట్స్ క్లియర్ అయ్యాయి అనుకుంటున్నాను. Thank you for watching అండి.